ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మాకు ఎంతటి మధురమైన తండ్రి లభించారు. వారికి ఏ ఆశ లేదు. వారు ఎంతో గొప్ప దాత. వారికి తీసుకోవాలనే కోరిక ఏమాత్రమూ లేదు అని మీకు ఆశ్చర్యం కలగాలి. సృష్టిలో భగవంతునిది అద్భుతమైన పాత్ర. చదివించటం. వారు సేవ చేసేందుకే వచ్చారు, పాలన చేస్తారు. మధురమైన పిల్లలారా, ఈ కర్మ చేయండి అని బుజ్జగించి చెబుతారు. జ్ఞానాన్ని వినిపిస్తారు. కానీ మన నుండి ఏమీ ఆశించరు. నూరు శాతం నిష్కాముడైన తండ్రికి నేను వెళ్ళి నా పిల్లలకు మార్గం చెప్పాలి. సృష్టి ఆది మధ్య అంత్యాల సమాచారం చెప్పాలి అనే కోరిక కలిగింది. పిల్లలు గుణవంతులుగా కావాలన్నదే తండ్రి అభిలాష. మధురాతి మధురమైన తండ్రి మన నుండి ఏమీ తీసుకోరు. మనం పెట్టినదేదీ తినరు, తాగరు. అటువంటి ఆశ కూడా తండ్రికి లేదు. ఎవ్వరికైనా ఆశ ఉంటుంది, కానీ భగవంతుడు నిష్కామ సేవాధారి. భగవంతుడు స్వయం గుప్తంగా ఉంటారు. వారి జీవిత కథ పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. చాలా సంపూర్ణంగా తండ్రిని అర్థం చేసుకున్నవారు కొద్దిమందే ఉంటారు. ఇంతటి ఉన్నతమైన తండ్రి నాకు లభించారు అంటే నేనెంతటి భాగ్యశాలిని అనే నష ఉండాలి. మానవులకు వస్త్రాలు, భోజనము కావాలి. తండ్రి ఏ ఆశ లేకుండా కేవలం పిల్లలకు సేవ చేసేందుకు, పావనం చేసేందుకు, స్వర్గస్థాపన కొరకు మాత్రమే అవతరిస్తారు. శ్రేష్ఠ కర్మలు చేయమని బుజ్జగించి చెబుతారు. జ్ఞానాన్ని వినిపిస్తారే కానీ ఏమీ తీసుకోరు. శివబాబాకు ఏమైనా ఇస్తే తండ్రి ఏం చేస్తారు? తిరిగి పిల్లల కోసమే ఉపయోగిస్తారు.
బాబా చెప్తున్నారు, ఇంతమంది పిల్లలను సంభాళన చేయాలి. దాని కొరకు ధనాన్ని ఉపయోగిస్తాను. నేను నా సర్వస్వాన్ని కూడా అర్పించానని బ్రహ్మాబాబా కూడా చెబుతారు. శ్రీమతం అనుసారంగా నడుస్తూ సర్వస్వాన్ని సఫలం చేసుకొని భవిష్యత్తును తయారు చేసుకోవాలి. భగవంతుడు తండ్రి టీచర్ రూపంలో చదివిస్తారు, ఫీజు తీసుకోరు. మీరు శివబాబా పేరుపై ఏమైనా దానం చేస్తే దానికి ప్రతిఫలం సత్యయుగంలో లభిస్తుంది. తండ్రి కనీసం స్వర్గానికి కూడా రారు. సింహాసన అధికారిగా కావాలని ఆశయే లేదు. బాబా చెప్తున్నారు, మీ భవిష్య ఆధారమంతా వర్తమాన ఈశ్వరీయ చదువు మరియు దివ్యగుణాలపైనే ఉంది. అంతేకాకుండా ఇతరులను కూడా చదివించాలి. నేను ఈశ్వరీయ జ్ఞానాన్ని రోజూ చదువుకుంటున్నానా? శ్రీమతమనుసారంగా నడుస్తున్నానా? ఇతరులను నా సమానంగా చేస్తున్నానా అని మీకు మీరే పరిశీలించుకోవాలి. ఈ బ్రహ్మాబాబా కూడా చదువుకుంటున్నారు. బ్రహ్మాబాబా శివబాబాకు మంచి సహయోగి. అందరికంటే చాలా ఎక్కువగా చదువుకుంటున్నారు. బాబా చెప్తున్నారు, మీ ధనము నాకు అవసరం లేదు. నా వద్ద స్థూలమైన ధనమూ లేదు. రెండు పిడికెళ్ళు ఇస్తారు, భవిష్యత్తులో అనంతంగా తీసుకుంటారు. కొంతమంది ఏ సేవ చేయలేరు, కానీ మంచిగా చదువుకుంటే భవిష్యత్తులో మంచి పదవి పొందుకుంటారు. బాబా చెప్తున్నారు, మేము నూతన ప్రపంచం కొరకు చదువుకుంటున్నాము అన్న మాట జ్ఞాపకం ఉన్నా అది మన్మనాభవయే అవుతుంది. చాలామంది పిల్లలు ప్రాపంచిక విషయాలలో సమయాన్ని వృధాగా పోగొట్టుకుంటున్నారు. తండ్రి చెప్పినవన్నీ మరచిపోతారు, పరస్పరంలో తగవులాడుకుంటారు. ఉన్నతమైన పదవి పొందేవారు ఎప్పుడూ సమయాన్ని వృధా చేయరు. తండ్రిని మరచిపోతే మాయ మీ ముక్కు పట్టుకొని తలపై ఎక్కి కూర్చుంటుంది. మీరిప్పుడు యుద్ధ మైదానంలో ఉన్నారు. మాయకు వశమై సద్గురువును నిందిస్తే ముల్లోకాలలోనూ స్థానం లభించదు. బాబా చెప్తున్నారు, అంతర్ముఖులై మిమ్మల్ని మీరే సరిదిద్దుకోవాలి.
స్వకళ్యాణం కొరకు ఆసక్తి ఉంచుకోవాలి. సర్వీసులో బిజీగా ఉండాలి. తండ్రి సమానం తప్పకుండా దయాహృదయులుగా కావాలి. పరస్పరం తగవులాడుకునేవారు వారి అదృష్టాన్ని వారే పాడు చేసుకుంటారు. మీలోని వికారాలు మిమ్మల్నే సతాయిస్తాయి. జాగ్రత్తగా పురుషార్థం చేయాలి. వరదానము: ప్రతి సమయంలో తమ దృష్టి, వృత్తి, కృతి ద్వారా సేవ చేసే పక్కా సేవాధారీ భవ. సేవాధారి అంటే ప్రతి సమయంలో దృష్టి ద్వారా, వృత్తి ద్వారా, కర్మల ద్వారా సేవ చేసేవారు. శ్రేష్ఠ దృష్టి ద్వారా ఇతరులను చూస్తే ఆ దృష్టి కూడా సేవ చేస్తుంది. వృత్తి ద్వారా వాతావరణం తయారవుతుంది. ఏ కార్యమైనా తండ్రి స్మృతిలో ఉండి చేస్తే వాతావరణం శుద్ధమవుతుంది. బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాసయే సేవ. శ్వాస ఆడకపోతే మూర్ఛపోతారు. అలాగే బ్రాహ్మణ ఆత్మలు సేవలో బిజీగా లేకపోతే మూర్ఛపోతారు. అందువలన ఎంత స్నేహి ఆత్మలో అంతే సహయోగిలుగా, అంతే సేవాదారులుగా కండి. స్లోగన్: సేవను ఆటగా భావిస్తే అలసిపోరు, సదా తేలికగా ఉంటారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.